నబీ ఆయుబ్, బైబిల్ ప్రకారంగా యోబు గారని పిలువబడే పేరు. ఇక్కడ ముస్లింలు దీన్ని నబీ ఆయుబ్ అనేటువంటి, అంటే ప్రవక్త యోబు అని అంటారు. ప్రవక్త యోబు గారి యొక్క సమాధి ప్రదేశం. వాస్తవానికి బైబిల్ ప్రకారంగా ఎటువంటి ఆధారము లేదు, కానీ ప్రాచుర్యం పొందినటువంటి ప్రదేశం. ముఖ్యంగా మనకి బైబిల్ గ్రంథంలో యోబు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం ప్రకారంగా ఊజు దేశము అన్నారు. ఇప్పుడు మోడర్న్, ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఊజు దేశం అనేటువంటిది సిరియా ప్రాంతంలో ఉంది. గ్రంథంలో ఎదోము అనే ప్రాంతాన్ని ప్రస్తుతము యోర్దాను, జోర్డాన్ దేశంగా చెప్పబడుతుంది. కానీ వాస్తవానికి అక్కడికి ఇక్కడికి చాలా దూర ప్రాంతం అయినప్పటికీ మరి ఎందు నిమిత్తం ప్రాచుర్యంలోకి వచ్చిందో మనకైతే తెలియదు. కానీ ఆ ఒమన్ మస్కట్లో ఈ సలాల్లో యోబు గారి సమాధి ఉందని, అది ప్రాచుర్యం పొందిందని మీ అందరికీ తెలుసు. ఆ ప్రాంతాన్ని అయితే చూపించడానికి వచ్చాను. ఇక్కడే యోబు గారి సమాధి అనేటువంటి ప్రాంతం. ఇక్కడ రకరకాల కథనాలు ఉంటాయి. ఇందులో ఆయన పాదముద్ర ఉందని, లేకపోతే అటువైపు ఆయన ప్రార్థన చేసుకునేవారని, ఇలాగ అనేకమైన కథనాలు ప్రాచుర్యంలో ఉన్నాయి. ఇప్పుడు లోన అయితే యోబు గారి సమాధిని చెప్పబడేటువంటి ప్రదేశంలోనికి మనం వెళ్తున్నాం. లోన ప్రదేశాన్ని మీకు చూపిస్తాను, రండి. మీరు చూస్తున్నారు కదా, ఇదే మస్కట్ సలాల్ ఒమన్లో ఉండేటువంటి యోబు గారు సమాధి అని చాలా మంది ఆ దీని గురించే చెప్పుకుంటూ ఉంటారు. మీరు చూసేటువంటి ఈ ప్రదేశమే యోబు గారి సమాధి. ఇంతకు ముందు నేను అనేక సార్లు వచ్చాను.
మిగిలిన వివరాలు ఫుల్ వీడియోలో డిస్క్రిప్షన్లో పెడుతున్నాను. ఆ వీడియోని మీరు చూసినట్లయితే పూర్తి వివరాలు మీరు చూడగలుగుతారు.